Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి, ప్లీజ్ హైప్ మీద నొక్కి ఎన్నో మీకు నచ్చిన పాయింట్స్ నన్ను ఎంకరేజ్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ప్లీజ్ పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలానే త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అఘోరాలు చెప్పిన మాటలు ఏమీ కూడా అక్కడ ఉన్న ఎవరికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడే కరెక్ట్గా సమయానికి అక్కడికి సాధువు వస్తారు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని అఘోరాలని చూసి గట్టిగా అరుస్తాడు. ఒక అఘోర సాధువు ముందుకు వచ్చి, చూడండి సాధువు, వీళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకోవటానికి ముహూర్తం పెట్టుకోవటానికి వచ్చారు. ఇప్పటి వరకు వీళ్ళు విడివిడిగా ఉంటున్నారు కాబట్టి మేము ఏమీ చెయ్యలేదు. కానీ ఈరోజు ఇంత దూరం వచ్చిన తర్వాత మేము చూస్తూ ఊరుకోము. ఇప్పటి వరకు అంటే ఈ అమ్మాయి ఈ దేశంలో లేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. కార్తీక పౌర్ణమి దగ్గరగా వస్తుంది. వీళ్లకు పెళ్లి జరిగింది అంటే ఖచ్చితంగా ఆ కాలకాసురుడు వీళ్ళని ఉపయోగించుకొని సృష్టి విరుద్ధమైన పనులు మొదలు పెడతాడు. అలాంటి పనులు మేము జరగనివ్వము. గుడి లోపల ఎంతో పవిత్రంగా దాగి ఉన్న నిధి బయటకు తీసుకొని వస్తాడు. అలానే ఆ శివపార్వతుల కళ్యాణం తర్వాత వచ్చే ఆ కాంతి రేఖను తను పుంజుకొని శక్తివంతుడు అయ్యి భూలోక వినాశనానికి పాటుపడతాడు. అటువంటి వినాశనాలు జరుగుతూ ఉన్నప్పుడు వీళ్ళ పెళ్ళి ఎలా జరగనిస్తాం? జరిగిన తర్వాత జరిగే వినాశనాన్ని చూస్తూ చూస్తూ ఎలా కోరుకుంటాం? సాధువు నువ్వే చెప్పు అని కాస్త గట్టిగానే మాట్లాడాడు. అఘోరాలు మాట్లాడుతుంది ఏమిటో కొంచెం అర్థమయ్యి అర్థం కాక తికమకగా ఉంటుంది అక్కడ ఉన్న అర్థం అందరికీ. సాధువు కొన్ని నిమిషాల మౌనం వహించి కళ్ళు మూసి తెరిచి జరగబోయేది ముందే ఊహించినట్లు తన కళ్ళ ముందు కనబడుతూ ఉంటే అందంగా తన పెదవులు విచ్చుకుంటే మనం అనుకుంటే అంతా జరిగిపోతుందా? అంతా ఆ శివయ్య ఆజ్ఞ. శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అటువంటిది వీళ్ళు పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవటం ఆ శివయ్య ఆజ్ఞ లేకుండానే జరిగింది అంటారా? ఇప్పుడు మీరు ఆపినా వాళ్ళ పెళ్ళి జరగవలసిన టైంలో జరిగిపోతుంది, అలానే సృష్టి కార్యం కూడా జరుగుతుంది అని చెప్పాల్సింది చెప్పారు సాధువు. ఏం మాట్లాడుతున్నావు సాధువు అని అఘోరాలకి ఏమీ అర్థం కాక అడిగారు. వాస్తవం వాస్తవం మాట్లాడుతున్నాను. ఈసారి మీరు అనుకున్నట్లు భయపడినట్లు ఏమీ జరగదు. ఖచ్చితంగా ఆ శివపార్వతులు ఇద్దరూ పూర్తిగా బయటకు వచ్చేస్తారు, ఆ చెరువులో మునిగి పోరు అని చాలా గట్టి నమ్మకంతో చెప్పాడు సాధువు.
అఘోరాలకి సాధువు చెప్పేది అంతా నిజమా కాదా అన్నట్లుగా ఆశ్చర్యంగా సాధువు వైపే చూస్తున్నారు. సాధువు చెప్పింది నిజం అని ఆయన కళ్ళల్లో క్లియర్గా వాళ్లకు అర్థమైపోవటంతో అఘోరాలు కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందం నింపుకొని సాధువు వైపు చూశారు. మరో అఘోర సాధువు దగ్గరకు వచ్చి, మీరు చెప్పినట్లుగా అలా జరిగితే మంచిదే, కానీ ఏదో సంశయంగా అనుమానంగా జరగకూడనిది ఏదైనా జరిగితే అప్పుడు ఈ పెళ్లి జరిపించి మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం కదా అని అనుమానంగా అడిగాడు. మీ అనుమానాలన్నీ పటాపంచలు అవుతాయి. కార్తీక పౌర్ణమి రోజు, వంద సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఆ కార్తీక పౌర్ణమి రోజు మీరు దిగులు పడకండి. అప్పటి వరకు ఆ శివయ్యను పూర్తిగా ధ్యానం చేస్తూ మన కార్యానికి ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలి అని ధ్యానిస్తూ ఉండండి అని చెప్పారు సాధువు. అలాగే సాధువు అంటూ ఆయనకు నమస్కారం చేసి త్రిలోక్ తపస్య ఇద్దరి దగ్గరకు వచ్చి దీర్ఘాయుష్మాన్ భవ అని ఇద్దరినీ దీవించి దీర్ఘ సుమంగళీ భవ అని తపస్యను దీవించి వెళ్ళిపోతారు. అఘోరాలు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తరువాత, స్వామి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ అఘోరాలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అయోమయంగా ఫణీంద్ర అడిగాడు. మీ కూతురు పెళ్ళి మీరు ఇప్పుడు చెయ్యాలి అనుకున్నా కూడా చెయ్యలేరు. ఆ శివయ్య జరిపించాలి అనుకున్నప్పుడు మాత్రమే జరుగుతుంది. మీరు ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు. మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆ శివపార్వతులు ఇద్దరు కలిసి ఉన్నట్లే నీ కూతురు అల్లుడు ఇద్దరు కూడా కలిసే ఉంటారు అని తపస్య త్రిలోక్ ఇద్దరి వైపు చూస్తూ చెప్పారు. త్రిలోక్ అడుగు ముందుకు వేసి, స్వామి మాకు ఏమీ అర్థం కావటం లేదు. మహాబలిపురం గురించి మీరు ఇప్పటి వరకు మాట్లాడారు అని కొంత అర్థమయ్యింది మీ మాటలను బట్టి. కానీ ఆ గుడి గురించి నాకు కలలో వస్తుంది. నాతో పాటు తపస్యకి కూడా అవే కలలు వస్తూనే ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది మా ఇద్దరి జీవితంలో? మా ఇద్దరికి మాత్రమే ఎందుకు అటువంటి కలలు వస్తున్నాయి అని నమస్కారం చేసి అడిగాడు త్రిలోక్. మీ ఇద్దరు ఆ శివపార్వతుల అంశతో పుట్టినవాళ్ళు. ఆ సృష్టి కార్యాన్ని జరిపించడానికి ఆ సాక్షాత్తు ఆ భగవంతుడే మీ ఇద్దరిని సృష్టించాడు అని చెప్పాడు సాధువు. మమ్మల్ని ఆయన కార్యం జరిపించుకోవటానికి సృష్టించాడా? అసలు ఆ సృష్టి కార్యం ఏమిటి? మేమిద్దరం చేయవలసిన పని ఏంటి? ఆ గుడి రహస్యం ఏమిటి? వంద సంవత్సరాల నుంచి గుడి అలా చెరువుగా ఉంది అంటున్నారు. ఆ చెరువు లోపల గుడి ఉంది, నేను కూడా చూశాను. ఆ చెరువు లోపలికి గుడి ఎలా వెళ్ళింది? ఆ గుడిని చెరువు లోపల ఎవరు నిర్మించారు? మాకు మాత్రమే ఆ అవకాశం ఎలా దక్కింది? ఆ ఇంటి ఆడపడుచుగా ఉన్న తపస్యకు ఉన్న ప్రాణహాని ఏమిటి అని తన మనసులో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా వరసపెట్టి అడిగి మా సందేహాలని తీర్చండి అని సాధువుని అడిగాడు త్రిలోక్.
సాధువు చిన్నగా నవ్వుతూ, చాలా ప్రశ్నలు, చాలా అనుమానాలు, అంతకు మించి భయాలు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం నేను చెప్పలేకపోవచ్చు. కానీ ఆ సమాధానాలు దొరికే మార్గం మాత్రం చూపించగలను. ఆ గుడి సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నాటిది, ఎంతో మహిమగలది. ఆ శివపార్వతులు ప్రత్యక్షంగా అక్కడ కొలువై ఉన్నారు అంటూ ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ఏ ఆపద ఉన్నా ఆ శివపార్వతులను కొలుచుకుంటే ఆపద తీరి ఆనందంగా ఉంటారు అని ప్రతి ఒక్కరి నమ్మకం. ఇప్పటి నుంచి కార్తీక పౌర్ణమి వరకు మీరిద్దరూ జంటగా ఆ శివయ్యను ప్రతిరోజు అర్చన అభిషేకం చేస్తూ ఉండాలి. ప్రతి సోమవారం ప్రత్యేకించి అభిషేకాలతో పాటుగా ఆయన నామస్మరణ చేస్తూ చాలా నిష్టగా ఉండాలి. అప్పుడే ఆయన చూపు దయ మీ మీద కలిగి మీతో జరగవలసిన సృష్టి కార్యం మీతోనే జరిపిస్తారు. ఏ మాత్రం పొరపాటు జరిగినా అంతా తారుమారైపోయింది, అలా జరిగిపోతుంది వంద సంవత్సరాల క్రితం జరిగిపోయినట్లుగా. మీరు పూజలు చేస్తున్న, అర్చన అభిషేకం చేస్తున్నా మీకు ఎటువంటి అడ్డంకి ఉండదు. ఎందుకంటే ఆ కాలకాసురుడికి కూడా కావాల్సింది అదే. మీరు అన్నీ చేసి సంపూర్ణ దంపతులు అయ్యి ఆ శివపార్వతులను కలిపితే వచ్చే నిధిని అలానే శక్తిని తీసుకొని తను లోకంలోనే శక్తివంతుడిగా మారాలి అని ఆ కాలకాసురుడు అనుకుంటున్నాడు. కాబట్టి మీ ప్రయాణం సాఫీగా సాగుతుంది కార్తీక మాసం వరకు. కార్తీక మాసం వచ్చిన తర్వాత మీరు ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో ఎవ్వరం ఊహించలేం అని చెప్పారు సాధువు. అదే సమయానికి కాలకాసురుడు ఇక్కడ వీళ్ళకి పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటున్నారు అని తెలిసి సంతోషపడుతూ ఉంటాడు. ఇలానే కావాలి, త్వరగా వీళ్ళిద్దరికీ పెళ్లి జరగాలి, మీరు నాకు జరగవలసిన కార్యాన్ని జరిపించాలి, అప్పుడే కదా నేను ఈ లోకంలోనే శక్తివంతుడిని అయ్యేది అని కాళికామాతకు పూజ చేస్తూ, అమ్మా ఈ కార్తీక పౌర్ణమి నా శక్తిని నాకు ఇవ్వటానికి సిద్ధంగా ఉండు అంటూ పసుపు కుంకుమను అమ్మవారికి అర్పిస్తూ అన్నాడు. స్వామి, మీరు చెప్పినట్లుగానే ఆ శివయ్యకు ప్రతిరోజు వచ్చి అభిషేకం, అర్చన, పూజలు చేస్తూనే ఉంటాం. కానీ మాకు ఆ మహాబలిపురంలో ఉన్న గుడి చరిత్ర గురించి తెలుసుకోవాలి అని ఉంది. అసలు ఆ గుడి ఎలా స్టార్ట్ అయ్యింది, ఎలా స్థాపించారు, ఒకసారి చెప్పండి, మేము విని తరిస్తాం అని త్రిలోక్ సాధువుని అడిగాడు. సరే అలాగే చెబుతాను అని అక్కడ ఉన్న ఒక పెద్ద చెట్టు కింద కూర్చుంటారు సాధువు. అందరూ కూడా ఆయన ఎదురుగా కింద ఆసీనులై ఉంటారు. అందరి మనసులోనూ ఆ గుడి చరిత్ర గురించి తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళ కళ్ళల్లో క్లియర్గా సాధువుకి తెలుస్తూనే ఉంది.